ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. సహజంగా మనం ఖేచరీ పెట్టినప్పుడు మనకి నర్వస్ ఎక్కడైతే బ్యాక్ సైడ్ కానీ ఈ రెండు వైపులా ఎక్కువగా పెయిన్ రావటం, ఇలాంటి ఇబ్బందులు కంటిన్యూగా ఒక త్రీ అవర్స్ లేకపోతే టూ అవర్స్ పెట్టేటువంటి వాళ్ళకి సహజంగా అనుభవం అవుతూ ఉంటుంది. దీనికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి. వేరే వేరే రీజన్స్ అంటే ఆ విషయాలు వేరే వీడియోస్లో చర్చిద్దాం, ఎందుకంటే కొంచెం సుదీర్ఘమైనటువంటి అంశం కాబట్టి. దాంట్లో ముఖ్యంగా మనకేంటంటే నాలుకకి సంబంధించి నర్వ్ అనేది ఈ వెనకాల వీటికి కనెక్ట్ అయ్యి ఉండబట్టి నాలుక ఎక్కువగా స్ట్రెచ్ అయ్యి లోపలికి వెళ్ళినప్పుడు ఎక్కువసేపు పెట్టినప్పుడు ఆ పెయిన్ ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో సందర్భంలో మ్యాక్సిమం ఏంటంటే ఖేచరీ అనేది టైమింగ్ తగ్గించుకోవటం ఒకటి. అంతకంటే ముఖ్యమైనది ఏంటంటే తాళవీక్రియ ఎక్కువ చేయటం వల్ల ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది పెరగటం వల్ల నాలుక కూడా బారవ్వటం వల్ల మనకి ఎక్కువసేపు ఉంచినా కానీ ఇలాంటి ఇబ్బంది అనేది ఎదురవకుండా ఉంటుంది.